మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
కొన్ని కుటుంబాలలో అకారణంగానే ఇంట్లో గొడవలు, తీవ్రమైన ఒత్తిడితో కొంతమంది సతమతమవుతూ ఉంటారు. ఎంత శోధించినా దీనికి కారణం కనిపించదు. దీంతో కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఎంత సంపాదన ఉన్నా దానికి మించి ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ప్రశాంతంగా ఉందామన్నా ఉండలేరు. అయితే దీనికి నెగిటివ్ ఎనర్జీ కారణమని పండితులు చెప్తున్నారు. దీని ప్రభావం కుటుంబంలోని అందరిపైన ఉంటుంది. ప్రతికూల శక్తుల ప్రభావంతో ఇంట్లోని మనశ్శాంతి కరువవుతుంది. అయితే ఇటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి కొన్ని పద్ధతులు పాటించాలని పండితులు చెప్తున్నారు. మనం చేసే రోజువారీ పనుల వల్లే నెగిటివ్ ఎనర్జీ రావడానికి కారణం. మనం సాధారణంగా పాటించే పద్ధతుల్లో చేసే పొరపాట్లే నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాయి. మన నిర్లక్ష్యమే ఇంట్లో ప్రతికూల శక్తులు రావడానికి కారణమవుతాయి. అసలు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రావడానికి అసలు కారణాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇంట్లో వస్తువులన్నీ చిందరవందరగా పడేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి ఇల్లు పరిశుభ్రంగా, అన్ని వస్తువులు పద్ధతిగా ఉంచుకోవాలి. అలాగే ఇంట్లో వారికి ఎవరైనా స్వీట్స్ తినమని ఇస్తే వాటిని వెంటనే తినేయాలి. స్వీట్స్ని అక్కడ ఇక్కడ పెట్టకూడదు. స్వీట్స్ని చేతిలో పట్టుకుని ఇల్లంతా తిరుగుతూ అస్సలు తినకూడదు. దీని వలన నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. మురికిగా ఉన్న బట్టలు ధరించటం వలన క్రిములు రావటం మాత్రమే కాక వాస్తు పరంగా కూడా ఇంటికి మంచిది కాదు. ఇక దేవుని విగ్రహాలను ఎదురెదురుగా పెట్టకూడదు. అలా పెడితే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. విగ్రహాలను ఎప్పుడూ పక్క పక్కన పెట్టుకోవాలే గాని ఎదురెదురుగా పెట్టుకోకూడదు. అలాగే ఇంట్లో ఎక్కువగా గొడవలు రావటం, మిమ్మల్ని విమర్శించటం, మీపై గట్టిగా అరవటం లాంటివి అన్నీ కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వలన వస్తాయని గుర్తుంచుకోవాలి. ఇంట్లో చాలా ఎక్కువగా నెగిటివ్ ఉందంటే మనం ఎక్కువగా గొడవలకు వెళ్ళటం, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వంటివి, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తరచూ వస్తూ ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ప్రతి వారము ఇంటిని శుభ్రం చేస్తున్నప్పుడు నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా తుడవాలి. లేదా ప్రతి గదిలో ఒక గిన్నెలో ఉప్పు వేసి పెట్టాలి. కర్టన్స్, రగ్గులు, కార్పెట్లు వంటివి వాటిల్లో దుమ్ము ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటిని ఎప్పుడూ శుభ్రం చేస్తూ ఉండాలి. మరియు ఇంట్లో అవసరం లేని వస్తువులను తీసేస్తూ ఉండాలి. ఇంట్లో అనవసరమైనవి ఏవైనా ఉంటే పేదవారికి దానం చేయాలి. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచటం వలన నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది.
కిటికీలు, తలుపులు ఎప్పుడూ తీసి ఉంచాలి. ఇలా చేయటం వల్ల గాలి వెలుతురు వచ్చి నెగిటివ్ ప్రభావం తొలగిపోతుంది. సువాసన వచ్చే క్యాండిల్స్, రూమ్ స్ప్రే వాడటం మంచిది. ఇకపోతే క్రిస్టల్స్ వంటివి కూడా సింహద్వారానికి కట్టడం లేదా ఇంట్లో ఉంచటం వల్ల అనుకూల శక్తులు కలుగుతాయి. కాబట్టి మీరు కూడా నెగిటివ్ ఎనర్జీ అనగా నెగిటివ్ ప్రభావం వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి మీ గృహంలో ప్రతికూల శక్తుల నుండి విముక్తిని పొంది లక్ష్మీదేవిని మీ గృహంలో ఆహ్వానించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.